అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 12th February Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒక్కసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కాస్త మిక్స్డ్గా ఉంది. నికాయ్ 0.25% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్ 0.7% మేర అంటే 30% మేర లాభాలతో, షాంఘై 0.2% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ కొద్దిగా బలహీనంగా క్లోజ్ అవుతే S&P 500 and Dow Jones రెండు పాజిటివ్గా క్లోజ్ అవ్వడం చూసాం. డౌజోన్స్ 0.25% మేర లాభాలతో క్లోజ్ అవగా S&P 500 ఫ్లాట్గా క్లోజ్ అయింది. నాస్డాక్ 0.36% మేర నష్టాలతో క్లోజ్ అవ్వడం చూస్తున్నాం. నిన్న మెయిన్గా Tesla drop 6% after BYD partners with DeepSeek, Musk adds to DOGE distractions with OpenAI bid. ఇక్కడ డీప్ సీక్ ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న చాట్ జీపీటీకి ఒక బలమైన అండ్ అఫోర్డబుల్ ప్రత్యామ్నాయంగా వచ్చిన డీప్ సీక్ ఇప్పుడు build your dreams China company బీవైడితో ఒప్పందం కుదుర్చుకుంది. సో అంటే మెరుగైన కార్స్, మెరుగైన ఆటోమొబైల్, మెరుగైన మొబిలిటీని తీసుకురావడానికి మేబీ డీప్ సీక్ బీవైడికి సహాయం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో టెస్లా షేర్స్ ఒక 6% మేర ఇంపాక్ట్ అయితే చూసాం. దీనికి తోడు ఈ డోజీ డిస్ట్రాక్షన్స్ ఒక కొత్త గవర్నమెంట్ ఏజెన్సీ ఫామ్ చేసి ఆయన ఖర్చులు తగ్గించే ప్రయత్నం చేస్తూ యుఎస్ని కాపాడే గట్టెక్కించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి తోడు ఓపెన్ ఏఐకి బిడ్ చేయడం ద్వారా మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకోవాలని ఆయన చేస్తున్న ఆలోచన, ఇవన్నీ తన ఆలోచనలు పక్కదారి పట్టించే అవకాశంగా ఉందన్నట్టుగా కూడా మార్కెట్ భావిస్తూ ఈ స్టాక్ టెస్లా మీద ఇంపాక్ట్ అయితే చూస్తున్నాం. సో దీన్ని పక్కన పెడితే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో గోల్డ్ $2,923 దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా బ్రీత్ తీసుకుంది హ్యూజ్ రన్ తర్వాత దాదాపుగా $3,000 మార్క్ని హిట్ చేసే అవకాశం ఉన్న తరుణంలో కొద్దిగా పాస్ తీసుకోవడం అయితే మనం చూసాం. ఆయిల్ $76-77 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. అండ్ స్పెసిఫిక్గా మన మార్కెట్స్ మీద ఈరోజు ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందన్న అంశాలు కూడా చూద్దాం. So foreign portfolio investors point of వ్యూలో వరుసగా 5వ సెషన్లో కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గా ఉన్నారు. నిన్న కూడా దాదాపుగా 4,486 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని సెల్ చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వరుసగా 5వ సెషన్లో కూడా బయ్యర్స్గా ఉన్నారు. దాదాపు 4,002 కోట్ల రూపాయల మేర నిన్న వాళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాం. రూపీ 65 పైసలు స్ట్రెంగ్త్ పుంజుకుంది. 86 రూపాయల 83 పైసల దగ్గర when compare to the dollar close అవడం చూసాం. బిర్లా సాఫ్ట్ రెవెన్యూస్ పరంగా చూస్తే రెవెన్యూ 0.4% క్షీణించింది. నెట్ ప్రాఫిట్లో కూడా దాదాపు 8% క్షీణత అయితే చూసాం. వోడాఫోన్ ఐడియా పరంగా రెవెన్యూ దాదాపు 1.7% మేర పెరగ్గా నెట్ లాస్ 7,000 175 కోట్ల రూపాయల నుంచి 6,609 కోట్ల రూపాయలకు నష్టాలు కొద్దిగా తగ్గడం అయితే చూసాము. ఆర్పూస్ కూడా కొద్దిగా పెరిగాయి. ఎబిటా మార్జిన్స్ 77 బేసిస్ పాయింట్స్ పెరిగి 42.39%కి చేరుకున్నాయి. ఆస్ట్రాజెనకా రెవెన్యూ 44% మేర పెరిగింది. ఎక్సెప్షనల్ ఎక్స్పెన్సెస్ ఒకటి 33 కోట్ల రూపాయలు ఎఫెక్ట్ ఉండడం వల్ల అయినప్పటికీ కూడా నెట్ ప్రాఫిట్లో దాదాపు 95% మేర జంప్ చూసాం. బెర్జర్ పెయింట్స్ రెవెన్యూ 3.2% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 1.6% మేర క్షీణించింది. ఐఆర్సిటీసీ రెవెన్యూ 10% మేర పెరగా నెట్ ప్రాఫిట్ దాదాపు 14% మేర పెరిగింది. సో ఇవి స్పెసిఫిక్గా కంపెనీస్ పరంగా ఒకసారి చూస్తే. అండ్ ఇవాళ చాలా కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. HAL and ITD cementation ఒకటి, land mark cars, Kaveri seeds, Krishna diagnostics, premier explosive, Ratnamani metals, Vijaya diagnostics, SMS pharma లాంటి కంపెనీస్ ఉన్నాయి. ఈవెన్ సువెన్ ఫార్మా కూడా. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో TVS Motors, the company has signed memorandum of understanding with Karnataka government. దాదాపు 2,000 కోట్ల రూపాయల వరకు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఒకటి కర్ణాటకలో ఏర్పాటు చేసేందుకు అక్కడ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది TVS Motors. HG Infra company jointly with DEC Infra and Projects received the letter of acceptance from Rail Land Development Authority. దాదాపు 2,469 కోట్ల రూపాయల ప్రాజెక్ట్కి ఇంకో కంపెనీతో కలిసి వీళ్ళు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ తెచ్చుకున్నారు. Hatsun Agro, the company has completed the acquisition of a proposed stake in Milk Mantra Dairy. So Milk Mantra డైరీలో దాదాపు 98.4% వాటాను వీళ్ళు తీసుకున్నారు. And Jupiter Wagons letter of acceptance దాదాపు 600 కోట్ల రూపాయల సంబంధించి అంబుజా సిమెంట్స్ అండ్ ఏసీసీ నుంచి రేక్స్ సప్లై చేయడానికి. BEML, the company has established a strategic partnership with STX Engine to co develop, manufacture and market battle tank engines, marine engines, spares and engine components. So ఇవన్నీ తయారు చేయడానికి ఎస్టీఎక్స్ అనే కంపెనీతో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇరు సంస్థలు కలిసి వీటిని అభివృద్ధి చేస్తారు. బిహెచ్ఈఎల్ దాదాపు 6,200 కోట్ల రూపాయలకు సంబంధించి దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ నుంచి ఒక ఆర్డర్ గెలుచుకుంది. హ్యాపీ ఫోర్జింగ్స్ ఎంఓయూ కుదుర్చుకుంది global manufacturer to supply heavy forged and machined components. So ఇది అజాక్స్ ఇంజనీరింగ్ దాదాపు 0.49 టైమ్స్ సబ్స్క్రైబ్ అవ్వడం చూసాం. హెక్సావేర్ టెక్నాలజీస్ ఇవాళ నుంచి బిడ్డింగ్ ప్రారంభం కాబోతుంది ఐపీఓకి సంబంధించింది. సో స్టాక్స్ పరంగా ఇవి కాకుండా మిగిలిన అవి కూడా చూస్తే HAL, Siemens, PFC, RVNL, Ashok Leyland లాంటివి వాళ్ళు కొద్దిగా లైమ్ లైట్లో ఉండే అవకాశం ఉన్నాయి. టీవీఎస్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, Berger paints, G infra, okay, ఈ స్టాక్స్ అన్నీ కూడా ఇవాళ హెచ్ఏఎల్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి. హెచ్ఏఎల్ సంబంధించి ఒక అప్డేట్ కూడా ఉంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఫస్ట్ మా Trump slump, markets bear brunt, stocks sell off, Dalal Street since dawn took over. So mid and small క్యాప్స్లో sellings ఓవరాల్గా ఇండెక్స్లో కూడా భారీ పతనం అయితే మనం చూస్తున్నాం. ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా రిస్పైట్ లేదు. కొద్దిగా ఫ్రెష్ మనీ కమిట్ చేసేందుకు this may not be the right time అని చెప్పి మనం పదే పదే అనేక సందర్భాల్లో కూడా మాట్లాడుతున్నాం. సో భారీ ఎత్తున మనీ కమిట్ చేయకండి, బట్ మెల్లమెల్లిగా చిన్న చిన్న, అంటే మీరు 100 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలంటే ఒక 20 రూపీస్ మ్యాక్సిమం ఇప్పుడు యాజ్ ఆఫ్ now invest చేసుకునే ప్రయత్నం చేయండి. ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్ అయినా సరే మ్యూచువల్ ఫండ్స్లో మేబీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు ఈ కరెక్షన్స్లో. Mid and small caps industries ఎవరైనా ఉంటే హోల్డ్ చేస్తూ ఉంటే ఈ పాయింట్ ఆఫ్ టైంలో. సో ఎందుకంటే మేజర్ న్యూస్ లేవు మార్కెట్స్ని ఇప్పుడు డ్రైవ్ చేయడానికి. సో అన్ని న్యూస్ అయిపోయింది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయిపోయింది, బడ్జెట్ అయిపోయింది, ట్రంప్ ఎన్నిక అయిపోయింది. సో ఇంకా మేజర్గా మార్కెట్స్ని డ్రైవ్ చేసేందుకు అవకాశం ఉన్న భారీ న్యూస్ ఏవి ఇప్పుడు లేకపోవడం కూడా వన్ ఆఫ్ the reason మార్కెట్స్లో కొద్దిగా స్లంప్ రావడానికి. Trump and dump fall season as T war comes to Dalal Street. ఇక్కడ ట్రేడ్ వార్ అనేది మొదలవ్వడం మేజర్గా ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది మార్కెట్స్ మీద. As Trump passes FCPA, Adani executives may benefit. ఇక్కడ యాజ్ ఆఫ్ నో అయితే FCPA, Foreign Corrupt Practices Act, FCPA ఏదైతే ఉందో దీన్ని ప్రస్తుతానికి నిలుపుదల చేశారు డొనాల్డ్ ట్రంప్. ఇది పరోక్షంగా అదాని గ్రూప్ కంపెనీస్కి కొద్దిగా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అదాని గత US SEC, Securities Exchange Commission గతంలో అదాని కేసులకు సంబంధించి ఒక దర్యాప్తు చేస్తోంది. అజూర్ కంపెనీ ఎగ్జిక్యూటివ్స్తో వీళ్ళు కుదుర్చుకున్న ఒప్పందం ఒకటి, బ్రైబరీ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి ఇది ఒక తాత్కాలికమైన ఊరట. మన ప్రధానమంత్రి మోడీ గారు కలుసుకునే కంటే ముందే ఈ న్యూస్ రావటం అయితే కూడా మనం ప్రధానంగా ఇక్కడ గమనించాలి. And Indian Pinaka on French purchase list. So ఇక్కడ DRDO తయారు చేస్తున్న పినాకాని ఫ్రెంచ్ పర్చేజ్ లిస్ట్, ఫ్రెంచ్ కూడా కొనుగోలు చేయబోతోంది, కొనుగోలు చేసే అవకాశం ఉంది. Multi barrel rocket launcher was demonstrated to a French delegation in India last year. ఒకప్పుడు పూర్తి స్థాయిలో యుద్ధ సామాగ్రిని దిగుమతి చేసుకుంటున్న దీని నుంచి మనం ఇతర దేశాలకు ఎగుమతి చేసుకుంటున్న స్థాయికి ఎదిగాం. మనకున్న దేశీయ ఆయుధ సంపత్తి అలాగే డిఫెన్స్ నానాటికి బలం పుంజుకోవడం కూడా దీనికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. ఈ విషయంలో ఖచ్చితంగా మనం ప్రగతి సాధించామని చెప్పి నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అయితే not sure about HAL, drastic change must. So air chief marshal అక్కడ బెంగళూరులో జరుగుతున్న ఎయిర్ షోలో మాట్లాడుతూ మజా నయ్యారే, సో అనుకున్నంత స్థాయిలో HAL orders సరఫరా చేయలేకపోతుంది, సరఫరా చేయలేదు. యాక్చువల్గా ఫిబ్రవరి నాటికి 11 ఫైటర్ జెట్స్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసినప్పుడు కూడా వాటిని అందివ్వలేదు అని చెప్పి కొద్దిగా అసంతృప్తిని వ్యక్తం చేశారు ఎయిర్ చీఫ్ మార్షల్. దీని మీద వివరణ ఇస్తూ HAL chief DK Sunil చెప్పారు, సో అన్నీ రెడీగా ఉన్నాయి, సో త్వరలో ఈ క్యాలెండర్ ఇయర్లో వీటిని సరఫరా చేస్తామని చెప్పి. MK-1A version of LCA is not completely ready with all the capabilities. So LCA ఈ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అనేది సర్వసన్నద్ధంగా లేదు అనేది ఈయన చెప్పిన మాట, ఎయిర్ చీఫ్ మార్షల్. అయితే HAL chief మాత్రం వీటిని డెలివర్ చేస్తాము అన్నిటినీ సమకూర్చుకుని అని చెప్పి. దాదాపు 1,60,000 కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ ఉన్నప్పటికీ కూడా ఎగ్జిక్యూషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా వెనకబడటం అనేది, sir not 1.6, it's 2.5 latest update. He said that HAL expects his order book to exceed 2.5 lakh crores in coming financial year. So వచ్చే ఏడాది నాటికి 2.5 లక్షల కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎగ్జిక్యూషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెనకబడటం అనేది స్టాక్ మీద కూడా ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. ఎంత అంటే అయితే డిఫెన్స్ విషయంలో అంత ఈజీగా ఏదో పార్ట్స్ సరఫరా చేసినట్టు సరఫరా చేయలేము, వీటికి చాలా లాంగ్ జెస్టేషన్ పీరియడ్ కూడా ఉంటుంది. బట్ ఈలోపు వాళ్ళ ఆలోచనలు మార్చుకోకుండా అలాగే కొనసాగితే HALకి బెనిఫిట్ అవుతుంది. బట్ ఎగ్జిక్యూషన్ కూడా మస్ట్గా దీని మీద దృష్టి పెడితేనే స్టాక్ మీద కూడా దాని పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ దాదాపు 14.7% మేర పెరిగి 18 లక్షల కోట్ల రూపాయలకు దాదాపుగా చేరుకున్నాయి. నాన్ కార్పొరేట్ ట్యాక్స్ మాపప్ 21% మేర పెరిగింది. CLSA upbeat on gold loan companies Muthoot and Manappuram. So అక్కడ మనకి మైక్రో ఫైనాన్స్ కంపెనీస్ మీద కొద్దిగా ఉక్కుపాదం మోపడం, అక్కడ NPS భారీగా పెరుగుతూ ఉండడం, అన్సెక్యూర్డ్ లోన్స్ ఇచ్చే విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొద్దిగా ఆచితూచి వ్యవహరించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం, ఇవన్నీ పరోక్షంగా గోల్డ్ లోన్ కంపెనీస్కి బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక అప్పు పుట్టినప్పుడు ఏదో ఒక మార్గంలో అప్పు తీసుకోవాలి, అది పరోక్షంగా ఇప్పుడు ముత్తూట్ అండ్ మణప్పురంకి బెనిఫిట్ అవుతుంది గోల్డ్ లోన్ ద్వారా లోన్స్ తీసుకుంటే. As of now out perform చేస్తుంది చెప్పి రేటింగ్ని గోల్డ్ మ్యాన్ సాక్స్ ఇస్తుంది, CLSA ఇస్తూనే ఉంది. టార్గెట్ని 2400, అంటే ఇక్కడి నుంచి ఒక 10% ఈ రోజున మార్కెట్ ప్రైస్ నుంచి కూడా ఒక 10% పొటెన్షియల్ ముత్తూట్ ఫైనాన్స్లో, దాదాపు 14% పొటెన్షియల్ మణప్పురం ఫైనాన్స్లో ఉంది అని చెప్పి చెప్తుంది. మణప్పురం ఫైనాన్స్కి 225, అలాగే ముత్తూట్ ఫైనాన్స్కి 2400 రూపీస్ దాకా టార్గెట్ ప్రైజ్లు ఇస్తుంది CLSA. Biz ramp up tackling rivals to be a key for Apollo Hospitals. Apollo Hospitals మరొక కొత్త 4-5 హాస్పిటల్స్ కూడా ఏర్పాటు చేయబోతోంది. సేల్స్ దాదాపు 14% మేర పెరిగింది. రెవెన్యూస్ దాదాపు హాస్పిటల్ రెవెన్యూస్ 13% మేర పెరగగా డయాగ్నాస్టిక్స్ అండ్ రీటైల్ హెల్త్ దాదాపు 15% మేర పెరిగింది. ఓవరాల్గా 372 కోట్ల రూపాయల నికర లాభాలని కంపెనీ అనౌన్స్ అయితే చేసింది. స్ట్రాంగ్ షో ఉన్నప్పటికీ కూడా మొమెంటం కొద్దిగా బలహీనం ఉండడం వల్ల స్టాక్లో ఇంపాక్ట్ అయితే మనం చూసాము. ఓవరాల్గా స్టాక్ కొద్దిగా గొప్ప పెరిగింది కూడా లోయర్ లెవెల్స్ నుంచి, అందువల్ల కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ కూడా వస్తుంది అపోలోలో. వోడాఫోన్ ఐడియా లాసెస్ కొద్దిగా నేరో డౌన్ అయ్యాయి. ఆర్పూస్ కూడా కొద్దిగా 4.5% మేర పెరిగాయి. Flexi funds with lower SMID load lose less in sell off. Small and mid cap load ఏవైతే తక్కువ ఉన్నాయో ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ అవి కొద్దిగా ఈ నష్టాల నుంచి కాస్త తేరుకున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ కంపెనీల ఆ మ్యూచువల్ ఫండ్స్ జాబితా అయితే ఇది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో open source AI unbiased data sets are essential. So అది సో ఈక్విటీస్ క్రాష్. సో ఇవంత ఫస్ట్ పేజ్లో. Volume pickup to fuel Eicher's ride ahead.
స్టాక్ దాదాపు 30% మేర పెరిగింది ఇయర్లో. సెన్సెక్స్ నిఫ్టీతో పోలిస్తే, అంటే అవన్నీ కొద్దిగా తక్కువ పర్ఫార్మెన్స్, ఆ బెంచ్ మార్క్ ఇండస్ట్రీస్తో పోలిస్తే డీసెంట్ పర్ఫార్మెన్స్ ఉన్నప్పటికీ కూడా బట్ స్లంప్ అనేది ఆర్ సంభవం కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే Eicherలో చాలా క్లియర్ కట్గా కనిపించింది. అందువల్ల డీసెంట్ రిజల్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా స్టాక్లో 7-8% ఫాల్ అయితే నిన్న మనం చూసాం. అపోలో గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. హైదరాబాద్లో ఒక హాస్పిటల్ని దాదాపు 1400 బెడ్స్ని కొత్తగా యాడ్ చేయబోతున్నట్టు వెల్లడించారు. Expansion will include 500 bed facility in Gurgaon, a new hospital in Hyderabad, a woman focused cancer center in Delhi, along with additional facilities in Kolkata and Pune అనేది group financial officer chief CFO Krishnan Akhileswaran గారు చెప్తున్నమాట. అపోలో హాస్పిటల్ సంబంధించిన అప్డేట్. సెల్లో వరల్డ్ లో హిట్ అవుతూనే ఉంది. 6 నెలలను దాదాపు 33% మేర క్షీణించింది. అండ్ సెరా శానిటరీ నిన్న 1.5% మేర పతనం అవటం, జెన్ టెక్నాలజీస్ దాదాపు 8.5% మేర నష్టపోయింది. ఎన్బిసిసి కూడా దాదాపు 5.5% మేర. కొత్త అడ్వాన్స్ డిఫెన్స్ సిస్టమ్స్ లాంచ్ చేసినప్పుడు కూడా జెన్ టెక్నాలజీస్లో ప్రాఫిట్ బుకింగ్ అయితే క్లియర్ కట్గా వస్తుంది. కేఫిన్ 10% మేర పతనమైంది. జూనిపర్ హోటల్స్ కూడా 2 వారాల యావరేజ్ trading వాల్యూమ్స్ పోలిస్తే దాదాపు 24 రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్లో కొద్దిగా బలహీనత అయితే మనం చూసాం. సో ఇవి ప్రధానమైన updates. Thank you so much.